ఫస్ట్ టైం వచ్చినప్పుడు హస్త సాముద్రికం చెప్పేసి మొత్తము భవిష్యత్తు చెప్పిండు. చిన్నప్పటి నుంచి ఏం జరిగింది, ఇప్పుడు ఫ్యూచర్ గురించి చెప్పినప్పుడు నాకు నా వంపు తీసుకొని డిఎన్ఏ స్కానర్ ద్వారా ఏని ఏ స్టోన్ పడుతుందో ఆ స్టోన్ నీలమని ఫైవ్ క్యారెట్సా ఎయిట్ ఎయిట్ సజెస్ట్ చేస్తే పెట్టుకున్నాను. ఓకే, దాని తర్వాత కూడా నాకు వైడూర్యం రెండు తీసుకోమన్నాడు. సరే దీన్ని ఎలా పనిచేస్తుంది తర్వాత చూద్దామని వన్ ఇయర్ తర్వాత మళ్ళీ వచ్చిన ఇప్పుడు వైడూర్యం తీసుకున్నా, బాగానే ఉంది. యాక్చువల్గా Jyothisham అందరు చెప్తారు, సైన్స్ ప్రకారం స్కానర్ ఎలా పనిచేస్తుంది న్యూమరాలజీ ప్రకారం. అంటే మా ఫ్రెండ్స్ కూడా పంపించిన వాళ్ళందరూ వ్యాపార రంగంలో ఉన్నారు, మెదక్ కానీ వేరే వాళ్ళు కానీ అందరూ వాళ్ళు కూడా తీసుకున్నారు, బాగానే అనిపిస్తుంది అన్నారు. పర్ఫెక్ట్ ఉన్నది Nakshathraa Jyothishyalayam. హస్తరేఖలు కూడా పర్ఫెక్ట్. చాలాసేపు ఒక ఒక వ్యక్తికి వన్ అవర్ టైం తీసుకుంటుంది, టూ అవర్స్ అట్లా ఒంబు మిషన్ ఇది స్కానర్ ద్వారా.